అన్ని గవర్నమెంట్లు వచ్చినాయి.
రిజిస్ట్రేషన్లు ఎందుకు అయినాయి? రిజిస్ట్రేషన్లు కావద్దు కదా మరి.
సరే, వాళ్ళు చేయలేని పని నువ్వు చేస్తున్నా అంటున్నావు కదా, ఉన్న భూమిని కాపాడు.
ఇద్దరు కలిసి ఆట ఆడతారు.
ఇంత ఘనం భూమి పెట్టుకొని నీకు గివే కావాలా?
కేసీఆర్ మంచోడు, వీడు మంచోడు, మనమే
ఏం చెయ్యలేడు ఆడు,
ఇది ఇంటనే ప్రాజెక్ట్ అవుతుందా?
మంచోళ్ళు
ఊరుకున్నాడు అక్కడ గరీబులకు సతాయియాడు, ఈ బాడుక సతాయిస్తున్నాడు.
ఓ సింపుల్ లాజిక్గా చెప్తున్నా నేను.
కాదు.
అడ్డమైన
యాభై గజాలు కొనుక్కున్నాడు, యాభై గజాలని ఇల్లు కట్టుకుంటాడు కదా ప్లానింగ్ చేసుకొని. ఇప్పుడు వంద గజాలు రెండు వందల గజాలు అంటే వన్ ప్లానింగ్ అట్లనే. ఇప్పుడు ఉన్న జాగాని తీసుకోను, దాంట్లో ఏం చేసుకుంటావో చేసుకో.
డబల్
ఉన్నోళ్ళ గులగొట్టి చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఈ గవర్నమెంట్ నిద్ర లేచిందేమో చేసుకో, అంత జాగుంది.
ఇప్పుడు ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది, అంత జాగుంది కదా, లేదు అని కాదు.
బొంద పెడతారు దాంట్లో అన్న కొడుకొని పోతాడు రేపటి దాకా వాడుకోవాడు.
ఉన్న దాంట్లోనే మీరు దాంట్లో
ఆయన బొంద పెట్టుకుంటే మళ్ళీ అంతా వాళ్ళ ఫ్యామిలీ చుట్టాలు అందరూ.
ఇప్పుడు ఆడికెళ్ళ నా నాలుగు ఎక్కడి నుంచి ఉంది అసలు? నా ఇక్కడ అసలు రానే రాదు. నా నా వయసు ముప్పై తొమ్మిది ఏళ్ళు. మొన్న ట్వంటీ ట్వంటీలో వర్షం వచ్చింది. అసలు ఒక ఇక్కడ రానే రాదు వర్షం, అసలు చెప్తున్నా, ఈడి దాకా రానే రాదు, రాదు.
ట్వంటీ ట్వంటీలో ఇక్కడ ఇక్కడ దాకా రాలేదు. మేము ఎక్కడైతే నిలబడ్డాం ఇక్కడ వరకు రాలేదు.
అక్కడనే నీకు అంత జాగున్నది, ఏం అవసరం ఇది?
అది కాదు.
ఇవి గులగొట్టు నువ్వు డబల్ బెడ్రూమ్లు ఎందుకు ఇస్తావు? ఎందుకు ఇస్తావు?
హలో, వాడు hyderabad లో రాలేడని ఆడు అంత గరీబుల మీద కక్ష కట్టినాడు. ఆడు అంతే కొడుతుంది నాకైతే. గరీబోడి మీద కక్ష కట్టనికే వచ్చినాడు ఆడు. మగ బీదలది ఉసూరు తలిగి పోతాడు, హార్ట్ అటాక్ వచ్చి. అందరు నిద్ర లేదు, నాలుగు రోజుల నుంచి పనుకుంటలేం మేము. అడ్డమైన రెడీమేడ్ కొనలేం మేము, కొన్నాము.
కాదన్నా, మాకు ఇందిరమ్మ గాంధీ నుంచి అక్కడి నుంచి మాకు ఏమైనా భూములు ఇచ్చిర్రా? లేకుంటే కేసీఆర్ ఇచ్చిండా?
ఆ లంజ వచ్చింది సోనియా గాంధీ
మాకు పంచిపెట్టిన భూమిలా ఇవి? మీరు పంచి పెడితే గుంజుకోర్రా బా, పంచి పెట్టలేదు కదా మీరు. మేము కష్టపడి మేము మా రెక్కలు ఇది చేసుకొని మేము కొనుక్కున్నాం.
కబ్జా చేసింది
అది కూడా బంగారం బంగారం అమ్ముకున్నాం.
బంగారము ఏం లేదు,
మొత్తం ఉన్నాయి ఉన్నాయి వేరే ఆస్తులు అమ్ముకున్నాం. అమ్ముకొని ఈడ ఏదో ప్రశాంతంగా సిటీలు ఉన్నాము, స్కూల్స్ పిల్లలు దగ్గర ఉంటాయి, మా ఉద్యోగాలు దగ్గరలు ఉన్నాయి, మేము ఇక్కడే లోకల్ ఉంటాం కాబట్టి ఇక్కడే మాకు కావాలంటే మేము పోలేమా? బీబీ నగర్ గట్కేసారో నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తే ఎన్నో ఇస్తావు, స్కూల్ పిల్ల ఈడు ఉంటాయి, డబల్ బెడ్రూమ్లో ఉంటామా? ఈడు ఈడున్న సౌలత్ ఆడు ఉంటుందా? మేము ఇప్పటి నుంచి పుట్టింది ఇక్కడనే అమర్పేట్ల, ఉన్నది ఇక్కడనే. మా ఇప్పుడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏళ్ళు వచ్చినాయి మాకు. ఇప్పటి వరకు లోన్లు ఇప్పటి వరకు మాకు తీరలేదు. ఇప్పటి వరకు నా ఫోన్లో చూపిస్తా నేను మీకు మొత్తం స్టేటస్ చూపిస్తా. ఇప్పటి వరకు లోన్ నడుస్తూనే ఉంది. లోన్ ఎందుకు ఇచ్చిండు మళ్ళీ వాడు? వీళ్ళు రిజిస్ట్రేషన్లు ఎందుకు చేసిర్రు? మరి కరెంట్ బిల్ ఎందుకు ఎట్టిర్రు? కరెంట్ ఎందుకు వచ్చింది? ఇయ్యద్దు కదా మీరు. బఫర్ జోన్ అన్నప్పుడు, ఎఫ్టిఎల్ అన్నప్పుడు మీరు ఇయ్యకూడదు. మీరు అప్పుడే చూసుకోవాలా. గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఒక గవర్నమెంట్ నడిపిస్తున్నప్పుడు మీరు కానీ వేరే గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీరు ఇయ్యకూడదు. ఎందుకు ఇచ్చిర్రు మీరు? ఇయ్యకూడదు. అప్పుడు ఇచ్చిన తర్వాత కరెంట్ బిల్ వచ్చింది, ఇంటి నంబర్ వచ్చింది, మొత్తం వచ్చిన తర్వాత మేము ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం.
ఫైనల్ గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్ ని చెప్పండి?
డిమాండ్ ఏం లేదు, మా ఉన్న ఇల్లు మాకు ఇదే కావాలా, మేము ఇక్కడనే ఉంటాం. మీకు డెవలప్ చేసుకుంటే దయచేసి మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీతోటి మాకేం గొడవ లేదు గవర్నమెంట్ తోటి.
డబల్ బెడ్రూమ్ కూడా వద్దు ఆ బాడుకో.
మీరు ఉన్న జాగాల్లో మీకు ఎక్కడ వరకు సరిపోతుందో చాలా జాగా ఉందండి మీకు, లేదని కాదు. ఇక్కడ కనీసం అక్కడ నాలా, అక్కడ నుంచి మారుతి నగర్ నుంచి ఇక్కడ వరకు నాలా ఉంది.
బొంద పెడతారు దానికి, దాంట్లో కాలువలో కొట్టుకోపోతాడు రేపటి దాకా.
ఆ నాలా చాలా పెద్దగా ఉంది. అక్కడ మీరు ఎంతైనా డెవలప్ చేసుకోవచ్చు.
మీద తలిగిండు లంజ కొడుకు.
ఈ నాల మీదకి వెళ్ళి చేస్తుంది. కానీ ఇన్ని రోజుల నుంచి మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం.
ఏం మంచిగా పడతావురా నువ్వు? బాగా పడవురా ఎప్పుడు కూడా.
అక్కడ నాల మొత్తం నిండిపోయింది. ఆ బ్రిడ్జ్ ఏదైతే కడుతున్నారో బ్రిడ్జ్ మీదకి వెళ్ళి కూడా వాటర్ పోయినాయి.
అదైతే ఉసురు తలిగి సస్తావు నువ్వు.
కానీ ఇక్కడ వరకు వాటర్ రాలేదు మాకు, ఎక్కడ వరకు వాటర్ రాలేదు. మేము ఎప్పుడు మునగలేదు, మేము ఎప్పుడు చలో మేము మునిగినాం.
నీ ఇంట్లో వచ్చి పండుకుంటాము, నువ్వు బండ పెడతావు చూద్దాంలే.
ఏదో ఇక్కడ అక్కడ ఓల్డ్ సిటీలో మునిగిర్రు, అక్కడ బాలాపూర్లో మునిగిర్రు, ఎక్కడో మొత్తం ఇల్లు సగం సగం మునిగినాయి.
నువ్వు మంచి మెడలో పండుకుంటావు కదా.
అప్పుడు మీకు స్టేటస్ అందరికి తెలుసు, న్యూస్లు కూడా ఉన్నాయి, మీరు కూడా రిపోర్టర్లే, మీరు అందరు చూసిర్రు. ఇక్కడెక్కడ ఒక్కడ ఇల్లన్నా మీకు మీడియాలో చూపియండి, మేము ఖాళీ చేసి వెళ్ళిపోతాం.
అడ్డమైన వాడుకొని వచ్చి మా మీద కష్టపడుతున్నారు.
ఇక్కడ మా ఇళ్ళల్లో నీళ్ళు వచ్చినట్టు చెప్పండి మీరు, మేము వెళ్ళిపోతాం. అప్పుడు మీరు చెప్తే మేము వెళ్ళిపోతాం. ఒక్క న్యూస్ ఒక్క స్టేటస్ చూపియండి మాకు.
ఆ బిల్డింగ్ ఎంత మంచిగా ఉంది, వాళ్ళు కట్టుకుంటుండేనా?
ఇప్పుడు ఇంత కష్టపడి ఇంత మేము ఇది చేసుకొని ఇల్లు కట్టుకున్న తర్వాత అన్ని పర్మిషన్లు ఇచ్చినాక మేము బొమ్మంటే ఎక్కడికి వెళ్ళాలా?
ఆ ఉన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎట్లనే చేసుకుంటారు.
మేము
మంచి మంచి ఇల్లు ఎందుకు
ఉన్నోళ్ళు
ఎటు పోతాం?
కట్టుకుంటారు మున్సిపాలిటీ?
ఇరగొట్టినారని అందరు ఉసురు తీసుకుంటున్నావు.
అక్కడ ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు, వేరే వీడియోలు చూడట్లేదా మేము?
ఏం బాగా పడతావు? ఆరు నెలలు కాలే ఎక్కి అవి ఆరు గ్యారెంటీలు అంట.
చాలా ఇబ్బంది,
ఒక బస్సు ఫ్రీ చేస్తే అయిపోయిందా?
చాలా ఇబ్బంది అయినా కారం మొత్తం.
లంచ కొడుకు, ఆ కరెంట్ బిల్ ఎక్కడ పోయింది?
ఇక్కడ మీడియా వాళ్ళు మీరు దయచేసి సీఎం వరకు వెళ్ళాలా, ఇది కంపల్సరీ.
అది ఏదో పథకాలు అంట, నీ గుద్దలు పెట్టుకో ఆ పథకాలు.
మీరు దయచేసి మాకు హెల్ప్ చేయాలా, మీరు కంపల్సరీ అక్కడ వరకు వెళ్ళాలా.
సీఎం వింటాడు వింటాడు వాడు ఏడబోతాడు, వింటున్నాడు కూర్చొని.
దయచేసి మాకు రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఉన్న దాంట్లో ఉన్న ఉన్న దాంట్లోనూ మీరు చేసుకోండి.
ఈ రేవంత్ రెడ్డి మంచి చేస్తాడని అనుకున్నాం, కానీ వీడు మంచి చేయలేడు.
రేవంత్ రెడ్డి ఏదో మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలనే మేము తెచ్చుకున్నాం,
మంది ఊసురు పట్టుకుంటుండు.
ఏం తెచ్చుకున్నారు?
వద్దని తెచ్చుకోలేదు కాదు, కావాలనే తెచ్చుకున్నాం.
ఇంకేం చేస్తాడయ్యా? ఇంకొకసారి వస్తాడా వాడు?
తెచ్చుకున్న తర్వాత ఇట్లా అవుతుందంటే ఏం ఫైదా మాకు?
వచ్చి వాడు ఎక్కడ పోయిండో వాడికి పీకి పేగులు రాత పెడతా.
అంతకంటే ముందు కేసీఆర్ నయం కదా మరి మాకు. ఎప్పుడు వచ్చి ఇళ్ళకెళ్ళి అయితే గులగొట్టి ఇరగొట్టలేదు కదా, మాకు అన్యాయం ఎందుకు చేస్తున్నారు మీరు? ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలా మేము? రోడ్డు మీద పోవాలనా?
రోడ్డు మీద వాళ్ళ ఇంట్లో పడుకోవాలా పోయి? రేవంత్ రెడ్డి ఇంట్లో వాడు ఎడబడ్డ పెడతాడో చూద్దాం.
ఏం చేయాలా మేము చెప్పండి? ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మా ఇల్లు పోతే ఎట్లా, మేము ఎట్లా బతకాలా?
పోయి పోయి మూస నది మీద పడ్డాడు.
పెద్దోళ్ళు ఉన్నారన్న, బీపీ షుగర్ వాళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు
మా అమ్మకు బీపీ ఉంది, షుగర్ ఉంది. ఆమె ఇప్పుడు రెండు రోజుల నుంచి నిద్ర లేదు, నాకు
టెన్షన్ టెన్షన్ ఉంది, నిద్ర
ఐదు
రెండు మూడు రోజుల నుంచి నిద్ర
లేదు.
రోజులు అన్నం తింటలేము మేము.
లేదు. ఇప్పుడు నేను మధ్యాహ్నము డ్యూటీ నుంచి పర్మిషన్ తీసుకొని ఊరికొచ్చినా నేను. ఇక్కడ సిచ్యువేషన్ ఇట్లుంది అని అంటే ఎక్కడ పోవాలండి మేము?
చిన్న చిన్న.